ఒకవైపు వైసీపీ నాయకులేమో రాష్ట్రంలో పోలీసింగ్ అనేది తెలుగుదేశం పార్టీ తొత్తులుగా మారిపోయారంటూ వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు. కానీ ఇంకోవైపు గమనిస్తే గనక తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కొంతమంది అంటున్న వాదన ఏంటంటే గనక పోలీసుల్లో ఇంకా పాత వాసన పోలేదు, వైసీపీ నాయకులకి ఇంకా అనుగుణంగానే పనిచేస్తున్నారు అనేది వాదన. ఈ రెండింటిలో ఏది నిజం అనుకోవాలంటారు?
మెయిన్ మీరు ముఖ్యంగా చూస్తే అండి, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కానీ ఇవాళ మన కూటమి ప్రభుత్వంలో కానీ పోలీసుల మీద ఎటువంటి ప్రెజరు ఉండదండి. ఒక ఇవాళ వైసీపీ గవర్నమెంట్లో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ మీరు చూడండి, ఒక వార్డు నాయకుడు వార్డు నాయకుడు పోయి ఎస్ఐని సిఐని తడిపించిన రోజులు ఉన్నాయి. తెలుగుదేశం గవర్నమెంట్లో మెయిన్ లీడర్లు మాట్లాడుతున్నప్పుడు చిన్న లీడర్లు, చిన్న సన్నకారు లీడర్లు ఎవరైనా ఈ మెయిన్ లీడర్ ద్వారా పోవటమే, ఈ మెయిన్ లీడర్ ద్వారా పోవటమే. ఎస్ఐ దగ్గర పోనండి, సిఐ దగ్గర పోనండి, అంతే తప్పితే డైరెక్ట్గా పోయి మాకు ఈ పని చేసి పెట్టారు ఎస్ఐ కానీ సిఐని కానీ మామూలుగా సెకండరీ లీడర్లు కానీ కింద కింద లీడర్లు కానీ ఎవరు బెదిరించిన పాపాలు పోలేదు. ప్లస్ ఇంకోటి, సరే అధికార పార్టీకి అండగా ఉందని అనుకున్నాం, నువ్వు బోరుగడ్డ అనిల్ గాడు ఉన్నాడు, వాడు చేసిన ఎంత నీచం, వాడు చేసిన పనులు ఎంత నీచం. వాడికి మరి అరండల్పేట స్టేషన్లో సపరేట్గా రాజమర్యాదలు జరిగినాయే, వాడు బిర్యానీ కావాలంటే బిర్యానీ తెచ్చిపెట్టారే. మరి అటువంటిప్పుడు ఈ ఈ దిక్కుమాలిన వైసీపీ నాయకులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ వాళ్ళ పేటీఎం బ్యాచ్ కానీ ఎలా చెప్పగలరు పోలీసు వాళ్ళు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని? పోలీసు వాళ్ళని డ్యూటీ చేయకుండా చేసింది మీ గవర్నమెంట్, పోలీసు వాళ్ళని ఎందుకు పనికిరాని వాళ్ళని చేసింది మీ గవర్నమెంట్లోనే. పనిచేసే నాయకులు, పనిచేసే ఎస్ఐలు కానీ సిఐలు కానీ లూప్ లైన్లో పెట్టేసి మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంది మీరు. ఇవాళ పోలీసులు కరెక్ట్గా పనిచేస్తుంటే మీరు చేసిన అక్రమాలన్నీ ఎక్కడ బయటకు వస్తాయని భయపడి పోలీసు వాళ్ళ మీద దుర్మార్గంగా మాట్లాడుతుంది తప్పితే పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక్కసారి ఛాన్స్ ఇస్తే మీ నాయకుడు ఒక్కడో రోడ్డు మీద తిరగరు. ఈ గవర్నమెంట్ పోలీస్ డిపార్ట్మెంట్కి ఒక్కసారి కనుక కను సైగ చేస్తే వైసీపీ నాయకులు బర్రెపాట్లు అరిచినట్టు దున్నపోతులు అరిచినట్టు అరుతున్నారు రోడ్ల మీద పడి. ఒక్కడు నోరు తెరవడు, ఒక్కడు రోడ్డు ఎక్కడు. అది ఒకటి గుర్తుపెట్టుకుంటే మంచిది.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక వాళ్ళ మాట అంటే ప్రధాన కారణం గత నాలుగు రోజులుగా నాలుగైదు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్టు. దానికి వాళ్ళు చెప్తుంది ఏంటంటే కనుక ప్రశ్నించే గొంతుకలపై ఉక్కుపాదమా అనేది ఒక హెడ్ లైన్ లాగా పెట్టుకొని వాళ్ళు పదే పదే ప్రచారం చేస్తున్నారు. నిజంగానే ప్రశ్నిస్తేనే అరెస్ట్ చేస్తున్నారు అనుకోవాలంటారా, లేదంటే గనక వాళ్ళు చేసిన వికృత క్రీడకు అరెస్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు అంటారా?
ఇది కేవలం వాళ్ళు చేసే వికృత క్రీడనండి. ప్రశ్నించేవాడు ఎట్ట ప్రశ్నిస్తాడు? TDP కి ఉంది, జనసేనకి ఉన్నారు.
అవును
ఎవరు మిమ్మల్ని అమరాబూతులు తిట్టలేదు, మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడలేదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి మాట్లాడలేదు. అంత భయంకరమైన కోతలు ఎవరు కూయలే. మీరు మాట్లాడిన మాటలు ఇవాళ సోయానా ఎస్పీ గారే మా నోటితో మేము చదవలేకపోతున్నాం అంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ అయినా అంటేనే ఒరే నీ అమ్మ ఏంద్ర నా కొడక అనే టైప్ వాళ్ళు వాళ్ళే చదవలేకపోతున్నారంటే ఇంకెంత నీచాతి నీచంగా మీ వాళ్ళు తయారయ్యారు. నీ నలభై ఛానల్స్, నలభై ఇప్పుడు బయటకు వచ్చింది, ఇంకెన్ని ఉన్నాయో నీ పే మళ్ళీ పేటెంట్ ఛానళ్ళు ఉంటాయి కదా, పేయింగ్ ఛానళ్ళు ఉంటాయి, ఇవన్నీ ఉన్నాయో ఇంకా ఇవన్నీ బయటకు వస్తే కానీ మీ బతుకులు ఏందో బయటపడదు.
అవును.
ఏదైనా నువ్వు ప్రశ్నిస్తావు, ఏం ప్రశ్నిస్తావు? ఇదిగో అమ్మఒడి అన్నావు, తల్లికి వందనం అన్నావు, ఏది ప్రశ్నించు, తప్పు లేదు. ఆడవాళ్ళకి బస్సులు అన్నావు, ఏది ప్రశ్నించు, తప్పు లేదు. ఏమండి ఇవన్నీ ప్రశ్నిస్తానికి ముండలకు అసలు దాని రూల్స్ ఏందో రెగ్యులేషన్ ఏందో తెలియదు. వీళ్ళు ఎంతసేపటికి లోకేష్ అటు పోయి అటు డబ్బుగా చేశాడు, ఇటు పోయి ఈ అమ్మాయితో సపోర్ట్, ఈ అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు, అమెరికాలో అమ్మాయిలతో కలిసి తిరిగాడు. ఇటువంటి దిక్కుమాలిన మాటలు తప్పితే రాష్ట్రానికి పనికొచ్చే ఒక్కదాని మీద ఇలా ప్రశ్నించమనండి, ప్రజలు కూడా సమ్మతిస్తారు. ఇవాళ ప్రజలు ఈ నా కొడుకులను చూసి ఛీ ఈ లంజోడుకులు ఇంకా ఎందుకు వదిలిపెడుతున్నాడు chandrababu naidu అరెస్టు చేయకుండా అని అన్న లెక్కలో ఉందండి.
అంటే ఇక్కడ చూస్తే కనుక నిన్న ఏదైతే కనుక కర్నూలు రేంజ్ డిఐజీ గారు మాట్లాడిన వ్యాఖ్యలు అసలు ఈ సంచలనమే అనుకోవచ్చు అనుకోవచ్చు అంటారు. ఆయన మాట్లాడింది అంటే అంటే ఒక ఫేక్ ఫ్యాక్టరీనే నడుపుతున్నారు వీళ్ళు. ఇది ఎలా చూడాలంటారు? నిజంగానే అవసరం ఉందంటారా? ఇలా ఒక దాదాపు నలభై ఛానళ్ళు పెట్టుకొని లేదంటే నాలుగు వందల ఐడీలు పెట్టుకొని వాళ్ళ దగ్గర ప్రశ్నించిన వాళ్ళ ఫ్యామిలీల మీద దాడి చేయటం అనేది ఇలాంటి సంస్కృతి గతంలో ఎప్పుడైనా గమనించారా మీరు?
సోషల్ మీడియా సైన్యం యాభై వేల మంది ఉన్నారండి వాళ్ళకి. వైసీపీ పేటెంట్లు, వైసీపీ పేటీఎం కుక్కలు నలభై యాభై వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ కేవలం సాక్షి పేపర్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళ గవర్నమెంట్ నుంచి అందాల్సిన అందుతున్నాయి. నెలకు ఒక్కొక్కడికి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు అందజేస్తున్నారు. జీవోల ద్వారా అందజేస్తే తెలిసిద్దని ముఖ్యమంత్రి ఏదైనా చేసుకొని ముఖ్యమంత్రి కాజేసిన డబ్బులన్నీ వీటి ఈ ద్వారా ఖర్చు పెట్టి ఏం లేదు అవతల ప్రతిపక్షాలని, అంతకుముందు ప్రతిపక్షాలు కావచ్చు, ఇవాళ పాలపక్షాన్ని కావచ్చు, దానికి అనుబంధంగా ఉన్న సంస్థలు కానీ బెదిరించి భయపెట్టి బామాలు ఏదో రకంగా చెయ్యాలా, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టియాల. ఈ రాష్ట్రం పైకి రావటం ఈ పేటీఎం కుక్కలకు కానీ ఈ వైసీపీ గవర్నమెంట్కి కానీ సుదూరము ఇష్టం లేదు.
అంటే నిన్న
ఎందుకంటే ఈ రాష్ట్రం డెవలప్ అయితే వీళ్ళకి పార్టీ ఇలా దుకాణం కట్టేసుకొని వెళ్ళిపోవటమే. దుకాణం కట్టేసుకొని వెళ్ళటానికి కూడా ఛాన్స్ లేదు. ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పులన్నీ బయటకు వస్తున్నాయి. ఎవడు ఏ రోజు లోన పోతాడో తెలియట్లా. దానికోసం అని చెప్పి ఏదో ఒక అలసట సృష్టించి యా ఇదిగో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, రాష్ట్రపతి పరిపాలన. అసలు గవర్నమెంట్ ప్రమాణ స్వీకారం చేసిన తెల్లారి నుండే ఈ గోల మిగిలిందండి. వీళ్ళు ఇంత నికృష్టమైన క్రీడ ఏ రాజకీయ నాయకుడు ఈ ప్రపంచంలో ఆడి ఉండడం.
బాబాయ్, నాది ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు ఈ వైసీపీ కార్యకర్తలు పెట్టిన పోస్టులు ఏమైనా సరే మీరు చదివారా? ముఖ్యంగా ఈ వర్ర రవీంద్ర రెడ్డి అనేవి.
నేను చాలాసార్లు చదివానండి. ఎంత కోపం వచ్చిందంటే ఈ రవీంద్రారెడ్డి అనేవాడిని బతికనిస్తాం కూడా డేంజర్ అనిపించింది నికరంగా. వర్రా రవీంద్రారెడ్డి ఒకడు, ఒక ఆమె నేను రెడ్డి గారు అమ్మాయిని దడిసేదే లేదంటది ఒక ఆమె, ఆమె పేరు ఏదో ఉంది.
సుధారాణి
ఇటు ఇటువంటి వాళ్ళు నేను ఒక ఇరవై మందిని చూసా. వాడు ఒకడు పంచి ప్రభాకర్ గాడు, అన్నం తింటాడో వాడు మరి కడుపు అశుద్ధం తింటాడో తెలియదు.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే కనుక మహిళ అన్నారో సుధారాణి, ఆ సుధారాణిని పేట పిఎస్ లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు, మహిళలను ఇలా కొట్టడం దారుణం అంటూ ఆ మరి విడదల రజనీ గారు మాట్లాడుతున్నారు కదా. మరి ఆమె అంటుంది, ఆమె ఇంకో వ్యాఖ్య కూడా చెప్తాను, ఆమె కానీ రోజా కానీ అంటే మమ్మల్ని అనలేదా, మా కుటుంబాలను అనలేదా, మరి అప్పుడు మేము అప్పుడు ఎందుకని చర్యలు తీసుకోలేదు అనే మాట అయితే వాడుతున్నారు కదా. మేము కంప్లైంట్లు పెట్టాం కదా, అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
మీరు కంప్లైంట్లు పెట్టినప్పుడు గవర్నమెంట్ ఎవరిదండి?
వాళ్ళదే
మీ గవర్నమెంట్. మీ గవర్నమెంట్లో ఎందుకని చేయలేకపోయారు? ఎందుకంటే మీ పార్టీ వాళ్ళే మీ మీద పెట్టి ఇవి ఫేక్, అవి కూడా ఫేక్ అకౌంట్లు, తెలుగుదేశం వాళ్ళ పేరు మీద ఫేక్ అకౌంట్లు సృష్టించి మీ పార్టీ వాళ్ళే పెట్టారు. ఆల్రెడీ కేసులు నడిచినాయి, పోలీసు వాళ్ళు నిరూపించలేకపోయారు. ఆ ఫేక్ అకౌంట్లో అకౌంట్లో మీ పార్టీ వాళ్ళే బయటకు వస్తున్నారు. అందుకని మీరందరూ మీరే మూతేసుకున్నారు వాటిని. విడదల రజనీ గారు, నువ్వు ఒక మినిస్టర్గా చేసావు, నీకు తెలుసు నువ్వు చే నీ ఫేక్ బతుకేందో, నువ్వు చేసిన పనులేందో నీ విజ్ఞతగా వదిలేస్తున్నావు. ఇక రోజా ఉంది, ఫేకుల్లో అసలు భయంకరమైన ఫేక్ ఎవరు? రోజా. ఏమా ఒక్క విషయం అండి, మన వాళ్ళ ఉంది కదా ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే గారు, ఆమె పంజాబీ డ్రెస్ వేసుకొని అసెంబ్లీకి వస్తే ఇదే రోజా ఏమందండి, ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే వేయాల్సిన డ్రెస్లైనా అది ఇది అంది. ఏమో ఫారిన్ కంట్రీ వెళ్ళింది మొన్న ఈ మధ్య, ఎలా ఉందండి? ఒక ఏనుక్కి ఒక లంగా కడితే ఎట్టుందో అట్టుందండి.
బాబాయ్, being a Rome Roma as a Roman అని అన్నారు కదా, అంటే రోమ్ లో ఉన్న ఎక్కడున్నప్పుడు అలా ఉండాలని చెప్పి ఒక సామెత ఉంది కదా.
నువ్వు ఒక రాష్ట్రానికి మంత్రిగా చేస్తున్నావు, నువ్వు అసలు నువ్వు నువ్వు చేసిన పని ఏంది? ఒక క్లబ్లో పోయి ఒక స్టేడియంలో డ్యాన్సులు వేయటం, ఒక క్లబ్లో నీ ఇష్టం వచ్చినట్టు ఎగరటం, మినిస్టర్గా ఉండి నువ్వు వేరే వాళ్ళ గురించి ఎట్లా మాట్లాడతావు?
అవును,
ఇవాళ వచ్చి ఎన్నాళ్ళు ఏడో దాక్కున్నావు మద్రాసు పోయి, మళ్ళీ వాళ్ళు ఏదో కొద్దిగా దిగావు, మళ్ళీ తాట తీస్తా తోలు తీస్తా, ఏ లేదు ఏడు సముద్రాల అవతల ఉన్నా పట్టుకొస్తారా బాబు, అదేదో ఇక్కడుండి గోల గోల చేద్దాం.
అంటే కాదు, మీ మీరు అన్నారు ఏడు సంవత్సరాలు అన్నారు, మరి అంబటి రాంబాబు ఏమో పది సంవత్సరాలు ఏడు కాదు పది సముద్రాలు అవతల ఉన్నా సరే కాలర పట్టుకొని లాక్కొస్తామని చెప్పి ఛాలెంజ్ చేస్తున్నాడు కదా మరి.
అసలు వీడికి సముద్రానికి ఏటికి ఒక కాలువకే తేడా తెలియదు. వాడు వాడు ఛాలెంజ్ చేసేది వాడు అసలు మనిషి అనుకోవడానికి కూడా లేదు. వాడు ఆంబోతం దూరం కాదండి, వాడు మనిషి కాదు, వాడు ఆంబోతం దూరం కాదు. గంట అరగంట కాడు వాడు ఏం చేస్తాడండి, వాడి వల్ల ఏది కాదు, ఊరకు అరవటం తప్పితే. వాడి ఎవడు చోట్ల వీళ్ళు ఇవాళ ఇన్ఛార్జీలు పెట్టింది కూడా ఈ పనికి మాలిన వాళ్ళని.
అవును.
ఎందుకంటే సరైన లీడర్ ఎవడు లేడు వీళ్ళకి ఇన్ఛార్జి కొట్టడానికి కూడా. ఈ పోలీస్ స్టేషన్ దగ్గర పోతే ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు, అసలు లోపల ఎవడుందో కూడా తెలియదు. ఈ అంబటి రాంబాబు స్టేషన్ కాడికి పోతాడు, మా కార్యకర్తలు ఎవరినో లోన్ వేశారని. ఆ లోన్ ఎవడుందో తెలియదు, వాడు వర్రా రవీంద్రారెడ్డి తెలియదు, మంచి ప్రభాకరా తెలియదు, ఇంకొకటి తెలియదు. ఆడకు పోయి ఇలా నాయకులను అడుగుతాడు గుచ్చి గుచ్చి, ఎవరిని వేశారు, ఏం జరిగిందని. ఈయన జిల్లా ప్రెసిడెంట్, మళ్ళీ ఈయన మాట్లాడుతూ ఈ ఈ సన్నాసి గురించి మనం మాట్లాడుకోవటం.
ఓకే బాబాయ్, thank you.